బుధవారం రోజు అద్భుతమైన రోజు అనే చెప్పవచ్చు. ఉప్పు కుంకుమతో ఇలా చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా పోయి అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ video చూస్తున్న సమయానికండి అదృష్టం మీ తలుపు తడుతుందనే చెప్పవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. రేపే బుధవారం. ఈరోజు సాధారణ రోజు కాదు, నవరాత్రుల్లో వచ్చే మొట్టమొదటి బుధవారం కాబట్టి ఈరోజు మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. నక్షత్రాలు, గ్రహాలు అన్నీ మీకోసమే కదులుతున్న రోజు అని కూడా చెప్పవచ్చు. మీరు ఏ కష్టాల్లో ఉన్నా, అప్పులు, దరిద్రం, డబ్బులు లేకపోవటం, కుటుంబంలో సమస్యలు ఏదైనా సరేనండి, రేపు మీరు చేసే చిన్న పని అన్నమాట మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. 2 నిమిషాల్లో మీ పట్టిన దరిద్రం మొత్తం అన్నమాట, అంటే మీకు ఇన్ని రోజుల నుంచి పట్టి పీడిస్తుంటుంది కదండి దరిద్రం అనేది, ఆ దరిద్రం అంతా కూడా మిమ్మల్ని వదిలి పారిపోతుంది. మీ ఇంటి దరిదాపులో కూడా రాదనే చెప్పాలి ఈ పరిహారం కనుక మీరు చేశారా అంటే అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు video చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇదేదో పాత పద్ధతి కాదనమాట. ఇది అత్యంత శక్తివంతమైన రహస్యమైన పరిహారం అనేది చెప్పాలి. కాబట్టి మీరు మిస్ అయితే మళ్ళీ పద్ధతి అనేది తప్పుతుంది. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా మర్చిపోకండి. ఉప్పు, కుంకుమ మనం ప్రతిరోజు చూసే 2 వస్తువులు, కానీ వాటిని సరైన రోజు అన్నమాట, మనం సరైన సమయానికి సరైన పద్ధతిలో చేస్తే కనుక అది మీరు ఊహించని స్థాయిలో మార్పు తీసుకువస్తుంది. వరకండి మీరు అనుకుంటూ ఉంటారు, ఒక్క అవకాశం అనేది జీవితంలోకి వస్తే బాగుండు, ఈ చుట్టూ ఉన్న డబ్బు సమస్యలు అనేవి మా నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, మేము కోరుకున్న గొప్ప స్థాయి జీవితం అనేది, అంటే కోటీశ్వరుల జీవితం అనేది మాకు కలగాలి అని కలలు కంటూ ఉంటారు కదా, ఆ కలలు అనేవి రేపు మీరు అద్భుతంగా నిజం చేసుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ అండి రేపు ఈ పరిహారం కనుక మీరు చేస్తే అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. 2 నిమిషాల్లోనేనండి మీ దరిద్రం అంతా వదిలిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం అన్నమాట. మీరు ఒక్కసారి అనుకుంటారు, ఇంత చిన్న పని చేస్తే నిజంగా అంత పెద్ద ఫలితం వస్తుందా అని. అవును, వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే రేపు అంటే శుక్రగ్రహం, బుధగ్రహం శక్తులు కలిసే రోజు అనేది చెప్పాలి. ఈ రెండు శక్తులు కలిసి మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తీసుకువెళ్ళి దాని స్థానంలో సానుకూల శక్తిని నింపేస్తాయి.
అంటే మన ఇంట్లో పేరుకుపోయి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండి అది మన చేతిలోకి డబ్బు రానియకుండా ఎంత సంపాదించినా కూడా అండి డబ్బు అనేది లేకుండా నానా అవస్థలు పడేటట్టు చేస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితి నుంచి మనని బయటపడేసి చక్కగా పాజిటివ్ ఎనర్జీని ఇంటితో నింపేసి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చునేటట్టే చేస్తుంది ఈ పరిహారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీని తర్వాత మీ ఇంట్లో అండి వెలుగు పెరుగుతుంది, డబ్బు పెరుగుతుంది. ఇన్ని రోజులు మీ ముఖంలో బాధ, నిరాశ ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఈ పరిహారం చేశాక ఇక మీ ముఖంలో నవ్వులు తిరిగి వస్తాయి. ఇన్ని రోజులు మీరు అనుకొని ఉంటారు, ఎవరన్నా నవ్వుతూ ప్రశాంతంగా ఉంటే అబ్బా ఆ రోజులు మాకు కూడా వస్తే ఎంత బాగుండు, వారికి ఏ సమస్యలు లేవు కాబట్టి అంత ఉల్లాసంగా నవ్వుకుంటా తిరుగుతున్నారు అని మీరు అనుకొని ఉంటారు. మేము కూడా వారిలాగా అలా సంతోషంగా, ఉల్లాసంగా, ప్రశాంతంగా తిరగలమా నవ్వుకుంటూ అని. తప్పకుండా తిరగలరనే చెప్పాలి. ఈ పరిహారం చేస్తే డబ్బు ఆగకుండా ప్రవహిస్తుంది మీ ఇంట్లోకి అని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ఈ పరిహారం చేసుకున్న తర్వాత ఒక మనీ మ్యాగ్నెట్లా మారుతారు. ఏమిటంటేనండి, ఆకర్షణ అనేది మనకి పెరిగితేనే మన చుట్టూ ఉన్న వాటిని మనం ఆకర్షించుకోగలం. ఇదివరకు video లో కూడా ఈ విషయం గురించి మనం విపులంగా చెప్పుకున్నాము. అయితే ఆ ఆకర్షణ శక్తి అనేది మనలో లేకపోతే ఇక అది డబ్బు పరంగా కావచ్చు, దేని పరంగా అయినా కావచ్చండి. ఇక ఆకర్షణ శక్తి అనేది లేకపోతే ఏది కూడా మనకి అందుబాటులోకి రాదు, మన చేతిలో ఉండదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రకమైన పరిహారం చేయటం వల్ల మీకు ఆకర్షణ శక్తి అనేది కూడా విపరీతంగా పెరిగి మీరు ప్రతి పనిలో ఒక కేంద్ర బిందువులా నిలుస్తారు అని కూడా పండితులు అంటున్నారు. రకంగా చెప్పాలంటేనండి మీ మీదే అందరి దృష్టి పడుతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఎవరు చూడు మీ చుట్టే తిరుగుతూ ఉంటారు. అంతేకాదు మీరు ఇక ఏం చేస్తే ఎదుటివారు కూడా మేము కూడా వీరిలాగే చెయ్యాలి అని అనుకుంటారు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే చక్కగా ఈ రహస్యం తెలుసుకున్న వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ధనవంతులు అవుతారు వీరు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ధనవంతులు అవ్వటం మొదలు ఇక మీ చుట్టూ ఉన్న సమస్యలు అనేవి కూడా అసలు మీ దరిదాపులో లేకుండా పారిపోతాయని కూడా చెప్పచ్చు. ఎవరైతే అద్భుతంగా, ఆనందంగా, ధనవంతులుగా ఉండి సంతోషంగా తిరుగుతూ అందరిలో ఒక అట్రాక్షన్ లాగా ఉంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా రహస్యంగా చేసే పని ఇదే అని కూడా మనం చెప్పుకోవచ్చు. వారు బయటికి చెప్పరు అంతే అని పండితులు అంటున్నారు. కాబట్టండి మీరు చక్కగా ఈ విధానాన్ని ఫాలో అయిపోండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఏమిటంటేనండి, మీరు కనుక ఈ పరిహారం చేశారే అనుకోండి, రేపు మర్చిపోకుండా ఉప్పు కుంకుమతో ఇలా చేస్తే రాత్రికి రాత్రి అన్నమాట మీ సమస్యలన్నీ కూడా పోతాయనే చెప్పాలి.
మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలానే కాకుండా కొన్ని దోషాల నుంచి కూడా మీరు చక్కగా బయటపడగలుగుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీకున్న దిష్టి అనేది కూడా అండి పూర్తిగా పోవటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయటం వల్ల 100% ఫలితం అయితే మీకు వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనే ముందు ఏమిటంటే మీరు అసలు video ని స్కిప్ చేయకుండా చూడాలన్నమాట. అప్పుడే మీకు అర్థమవుతుంది. రేపు ఈ నవరాత్రులు అంటేనే అద్భుతమైన శక్తివంతమైన రోజులను కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక రేపు మూడవ రోజు, ప్రతి ఒక్క రోజు కూడా అతీత శక్తి ఉంటుంది అని మనకి పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఈ పురాణాల ప్రకారం నవరాత్రులు అంటేనే అత్యంత పవిత్రమంగా భావించబడే రోజులనే చెప్పాలి. ప్రతి రోజుకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క శక్తి అనేది చక్కగా ఎక్కువగా ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట ఈ నవరాత్రుల్లో మనం చేసే పరిహారాలు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు చేసే పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే రేపు మీరు ఏం చేస్తారంటే మర్చిపోకుండా ఉప్పు కుంకుమతో ఈ పరిహారం చేశారే అనుకోండి, మీ అదృష్టం అనేది అద్భుతంగా వెలిగిపోతుంది. నిమిషాల్లో మీకు ఉండే అష్టదరిద్రాలన్నీ కూడా పోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. మీకు మీ జీవితం మొత్తం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు కళ్ళు తెరిచి ఉదయం చూసిన క్షణం నుంచే మీకు కొత్త శక్తి వస్తుందని మీరు గమనిస్తారు ఈ పరిహారం చేసిన తర్వాత. అంటే రేపు పొద్దున్న నుంచే మీకు ఆ వైబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక ఎల్లుండి అసలు ఇంకా చెప్పే పనే లేదు, ఈ పరిహారం చేసి ఉంటారు కాబట్టి. ఇది ఏమిటంటేనండి, ఒక యాదృచ్ఛికమైంది కాదనే చెప్పాలి. ఇదే రేపు బుధవారం యొక్క ప్రత్యేకత. మీరు ఆ శక్తిని వదిలేయకండి. మీరు ఈ చిన్న రహస్యంగా ఈ పని చేస్తే చాలు, మీ దరిద్రం మొత్తం కడిగేసినట్టు పోతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఇంతకాలం చూసిన అడ్డంకులన్నీ ఒక్కసారిగా తొలగిపోతాయి. కేవలం మీరు చేసేది ఎక్కువ సమయం కూడా కాదు ఈ పరిహారానికి, 2 నిమిషాలు అంతే. మీ జీవితం కొత్త దారిలో నడుస్తుంది. డబ్బు రాకుండా అడ్డుకుంటున్న తలుపులు అన్నీ కూడా మీ దారిలో నుంచి అవతలికి వెళ్ళిపోతాయి అని కూడా చెప్పవచ్చు. మీ పేరు మీద డబ్బు వస్తుంది, మీ అదృష్టం మేల్కొంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఈ video ని పూర్తిగా చూడాలి, ఎందుకంటే చివరి వరకు చూడకపోతే మీకు ఏం చేయాలో తెలియదు. రేపు ఉదయం నుంచి మీ అదృష్టం మారిపోవటానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ video నండి సగం చూసి సగం వదిలేసి ఇట్లా సగం సగం చేసుకుంటూ వెళ్తే ఫలితం రావటం ఆలస్యం అవుతుంది. మీరు నిజంగా మీ దరిద్రాన్ని పోగొట్టుకొని మీరు అదృష్టవంతులుగా మారి అపర కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడే దృష్టి సారించండి. ఎందుకంటే మీరు వినబోయే విషయం మీ జీవితానికి పాస్పోర్ట్ లాంటిదని కూడా చెప్పుకోవచ్చు.
ఏమిటంటేనండి, ఇది ఒక అద్భుతమైన అవకాశం మీకనే చెప్పాలి. మీ అదృష్టం పిలుస్తుంది. ఇంకొక 24 గంటల్లో మీ ఇంట్లో మార్పు అనేది అద్భుతంగా మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు. దానికి మీరు సిద్ధంగా ఉండండి. రేపు చేసే పరిహారం అతి చిన్నది, అతి మామూలుది, ఉప్పు కుంకుమతో. కాకపోతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు. ఒక రకంగా చెప్పాలంటేనండి, ఈ పరిహారం అనేది మీకోసం రేపు చేయటానికి సృష్టించబడిందనే చెప్పాలి. ఏమిటంటే ఎవరైతే బాధపడుతున్నారో దరిద్రాన్ని తట్టుకోలేక వారికి ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి అని కూడా అంటున్నారు పండితులు. మీ జీవితం మారటానికి ఈ ఒక్క క్షణం రాసి పెట్టుంది కాబట్టి మీ కళ్ళ ముందే మీ సమస్యలన్నీ కూడా కరిగిపోతాయి. మీకు కావాల్సిన డబ్బు, సుఖం, శాంతి ఒక్కసారిగా మీ జీవితంలోకి వస్తాయి. ఇది మీరు కోల్పోకూడని రోజు అనేది చెప్పాలి. అంతేకాదండి, ఈ video లో మనం ముందుగా చెప్పుకున్నట్టు పరిహారంతో పాటు పరిహారాలు చేయలేమండి, కుదరదు అన్న వారికి కొన్ని స్విచ్ వర్డ్స్ కూడా పరిహారానికి సంబంధించినవి చెప్పుకుంటున్నాము. కాబట్టి స్విచ్ వర్డ్ కూడా ఉంది ఈ video లో. ఆ స్విచ్ వర్డ్ కూడా చెప్పుకున్న తర్వాత మనం నెక్స్ట్ పరిహారాలలోకి వెళ్దామండి. ఈ పరిహారానికి వచ్చేసిన స్విచ్ వర్డ్ ఏంటంటే, ఇది బుధవారం ఉప్పు కుంకుమ పరిహారానికి ఒక శక్తివంతమైన స్విచ్ వర్డ్ అయితే ఉందండి. ఇది అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. ఆ స్విచ్ వర్డ్ వచ్చేసి together divine clear count. Together అంటే మీ జీవితంలోని అన్ని భాగాల్ని ఒక చోటికి తీసుకొస్తుంది. అంటే సమస్యలన్నీ చెల్లా చెదరవకుండా సొల్యూషన్ వైపుకు తిప్పుతుందన్నమాట. అంతేకాకుండా డివైన్ అంటే దైవీ శక్తిని పిలుస్తుంది. పరిహారం ఫలితంగా వేగంగా రావటానికి దారితీస్తుంది. క్లియర్ అంటే దరిద్రం, అడ్డంకులు, ప్రతికూల శక్తుల్ని తొలగిస్తుంది. కౌంట్ అంటే డబ్బు లెక్కలు, సంపద ప్రవాహాన్ని ప్రారంభిస్తుంది అనమాట. ఇది చేసే విధానం ఏంటంటే, పరిహారాన్ని ప్రారంభించే ముందన్నమాట మీరు చేయలేని వారు 3 సార్లు గట్టిగా లేదా మనసులో ఎక్కడున్నా సరే, మీరు ఆఫీస్లో ఉన్నా, వర్క్లో ఉన్నా, జర్నీలో ఉన్నా చక్కగా చెప్పేసుకోండి. టుగెదర్ డివైన్ క్లియర్ కౌంట్ అని స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, చక్కగా చెప్పేసుకోండి. ఇది గట్టిగా 3 సార్లు చెప్పేసుకున్న తర్వాత మనసులో మళ్ళీ మెల్లగా చెప్పేసుకోండి. ఇలా చేస్తే శక్తి అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఫలితం త్వరగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. నవరాత్రులు అంటేనే అద్భుతాలు జరుగుతాయనే చెప్పాలండి. ఈ 9 రోజులు దసరా నవరాత్రుల్లో ఏమిటంటే మంచి తిథివార నక్షత్రాలతో మంచి మంచి గడియలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ నవరాత్రులు అంటేనే అద్భుతమైనవి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మనం రోజు చేసే కొన్ని నియమాల ప్రకారం కొన్ని పరిహారాలు చేశామే అనుకోండి, అద్భుతమైన ఫలితాలను అయితే మనం పొందవచ్చు. అందుకే ఈరోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. మీకు ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతమైన చెప్పాలి, ఒక ప్రత్యేకం అన్నమాట. ఇక ఇది చాలా పవర్ఫుల్ కదా, ఈ విధంగా మీరు ఆచరించేసుకుంటే సరిపోతుంది, అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది ఈ పరిహారానికి మీరు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలాంటి విధి విధానాలు ఆచరించాలి అనేది మనం ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. మీరండి రేపు చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసేసుకోండి. అనంతరం స్నానం అది చేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు చక్కగా పొద్దున్నే స్నానం చేస్తారో వారి జీవితమే మారిపోతుందన్నమాట. ఈ నవరాత్రుల్లో ఏ రోజు పొద్దున్న సూర్యోదయాన్ని అప్పుడే లేచి ముందే లేచండి, స్నానం చేశారనుకోండి, చాలా చక్కగా మీకు అద్భుతాలు సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. మీ అదృష్టం అనేది అద్భుతంగా ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే మన శరీరం అనేది శుద్ధి అవుతుంది. అలాగే మనం చేసిన కొన్ని అంటే పాపాలు శాపాలు అనేవి ఉండే కొన్ని ఇబ్బందులు అనేవి నీటి ద్వారా కొట్టుకుపోతాయి. అందుకే స్నానం చేసే నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకొని స్నానం చేసేయండి. ఇవి నీళ్ళల్లో వేసుకొని చేయటం వల్ల నీళ్ళు ఇంకా శక్తివంతంగా మారి మనకి ఉండే కొన్ని రకాల ఇబ్బందుల్ని సమస్యల్ని తీసేస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ నవరాత్రులలో వీలైతే పసుపుని ఉప్పుని నీళ్ళల్లో వేసుకొని, ఉప్పు అంటే కల్లుప్పునండి, కొద్దిగా ఒక చిటికెడు వేసుకొని స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఇక ప్రతిరోజు కూడా మీకు అద్భుతాలే జరుగుతాయి. నవరాత్రి పూజా విధానం ఆచరించే వారైనా చేయొచ్చు, ఆచరించని వారైనా చేయవచ్చు అన్నమాట. ఇలా స్నానం ఎవరు చేసినా కూడా ఫలితం అయితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి శక్తివంతమైన రోజులు అన్నమాట ఈ 9 రోజులు మనకి. కాబట్టి మనకి ఉండే సమస్యల్ని బాధల్ని అన్నిటిని కూడా ఈ స్నానం అనేది తీసివేస్తుందన్నమాట. అంతేకాదండి, తర్వాత చక్కగా శుభ్రంగా ఉతికిన బట్టల్ని వేసుకోండి. ఏమిటంటేనండి, చాలామంది ఈ పూజలు వీటికి వెళ్ళి వస్తూ ఉంటారు గుళ్ళకి. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బట్టలు అనేవి ఉతకకుండా ఒక పక్కకి పెట్టేస్తుంటారు. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు, ఇంట్లో కూడా వేసుకోవచ్చు అని. అలా ఈ పరిహారాలకు కానీ ఇంట్లో చేసే పూజలకి కానండి అలా అస్సలు వేసుకోకూడదు అనమాట. ఎందుకంటే ఒక్కసారి వేసుకున్నప్పుడు అవి మన శరీరంలో వచ్చే చెమట అవంతా పట్టేసి ఉంటాయి. అలాగే అవి ఎంత శుభ్రంగా మనకు అనిపించినప్పటికీ అవి ఇంకా అపరిశుభ్రంగా మారిపోతాయి. కాబట్టి ఎవరైనా సరే ఎలాంటి ఖరీదైన బట్టలైనా మామూలు బట్టలైనా సరేనండి, బయటికి వేసుకొని వచ్చిన తర్వాత, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టల్ని చక్కగా నీళ్ళల్లో ఉతికేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటేనండి ఉతుక్కోకుండా అస్సలు వేసుకొని పూజలు అలాంటివి అసలు చెయ్యకూడదన్నమాట, మంచిది కాదు. అలాగేనండి, ఈ నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్ల బట్టలు అనేవి అస్సలు ధరించకుండా చూసుకోండి అని కూడా పండితులు చెప్తున్నారు. నలుపు అంటేనే నెగిటివ్ ఎనర్జీ. కాబట్టి ఈ నవరాత్రుల్లో కానీ ఈ పరిహారాలు చేసేటప్పుడు కానీ ఈ పూజలప్పుడు మనం పూజలు చేసినా చేయకపోయినా నల్ల బట్టలు అనేవి వేసుకోకూడదు అని కూడా పండితులు అంటున్నారు. అలా వేసుకుంటే ఏమవుతుందంటే కోరి కోరి మన కష్టాల్ని మనమే తెచ్చుకున్న వారం అవుతామని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నలుపు ఏంటంటేనండి చెడుని తొందరగా ఆకర్షిస్తుందన్నమాట. ఎవరైనా ఏదైనా సరే పడని వారు ఏదన్నా చేసినా కూడా చెడు అనేది తొందరగా మనకి ఎఫెక్ట్ అవుతుందని కూడా చెప్తున్నారు పండితులు. కాబట్టి అలాంటి బట్టల్ని అసలు ధరించకుండా ఉంటే మంచిదన్నమాట ఈ నవరాత్రుల్లో అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే చాలా ఇబ్బందుల పాలవుతారనమాట మీరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి బట్టల్ని అస్సలు ధరించకండి. ఈ నవరాత్రులనే కాదండి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి ముఖ్య తిథుల్లో కూడా ఈ నల్ల బట్టల్ని ధరించకూడదనమాట. అస్సలు మంచిది కాదు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఎవరిది చేసినా సులభంగా మీకు ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాల్లో కూడా చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తీసుకుంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ నవరాత్రుల్లోనండి దేవి నవరాత్రులు చేసేవారు చక్కగా లక్ష్మీదేవి ముందు కూడా రోజు ఒక దీపాన్ని స్పెషల్గా పెట్టేసుకోండి. ఇలా పెడితే చాలా మంచిది. ఏమిటంటే అమ్మవారు మనల్ని అనుగ్రహించి సంపదల్ని పెంచుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు ఈ విధంగా దీపం పెట్టడం వల్ల ఈ దీపానికి చాలా ప్రత్యేకం అనేది అయితే ఉంటుందట. ఈ ఒక చిన్న దీపం పెడితే చాలు, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్టం వేసుకుని మరి కూర్చుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మనకి అష్టైశ్వర్యాల్ని ఇస్తుందన్నమాట. చక్కటి అభివృద్ధిని మనకి సమకూరుస్తుంది ఆ తల్లి అని చెప్పవచ్చు. అందుకనే మీరేం చేస్తారంటే చక్కగా రోజు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానివ్వండి దీపారాధన చేసేయండి నవరాత్రుల్లో మీ శక్తి కొద్దీ. ఇక రోజు ఏమిటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఏ విధంగా అంటే పుష్పాలు అవి ఉండాలి అంటే కనుక లక్ష్మీదేవిని మీరు చక్కగా క్లీన్ చేసేసుకొని పుష్పాలని అలంకరించుకొని దీపారాధన చేయండి. నవరాత్రుల్లో కూడా మీరు రోజు దేవి నవరాత్రులు చేసేటప్పుడు మీరు పూజపీటలో ఉన్న పుష్పాలు ముందు రోజు పెట్టినవి అవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి. వాటన్నిటినీ 9 రోజులు అలా ఉంచకూడదనమాట. ఏ రోజే ఆ రోజే మనం క్లీన్ చేసేసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ నవరాత్రుల్లో మీరు చేసే ప్రతిసారి కూడా అండి మీకు వీలైతే తమలపాకుల మీద దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంటే దీపారాధన చేసేటప్పుడు ఆ ప్రమిదని మీరు తమలపాకు మీద పెడితే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల మనకి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అద్భుతమైన అవకాశం అయితే ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం ఈ విధంగా దేవి నవరాత్రుల్లో దీపారాధన కనుక చేసుకున్నామా అంటే అండి అద్భుతాలే జరుగుతాయి అన్నమాట. ఈ 9 రోజులు కూడా తమలపాకు మీద నైవేద్యం పెట్టచ్చు అనమాట దీపారాధనతో పాటు. ఏమిటది అంటే రోజు కంపల్సరిగా మీరు ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలండి. ఎన్ని నైవేద్యాలు చేసినా అది కూడా మీకు అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక తమలపాకులు వేసి దీపారాధన చేసుడు, ఇంకొక తమలపాకులు పెట్టి దాని మీద మనం బెల్లం ముక్క పెట్టి దీపారాధన చేసుడు అనమాట, నైవేద్యంగా పెట్టి. ఈ విధంగా చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలామంది ఏమిటంటే మాకు వీలవ్వదండి, ఏం చేయాలి, ప్రతిరోజు నైవేద్యాలు పెట్టాలి అంటే కుదరట్లేదు దేవి నవరాత్రుల్లో అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు చక్కగా రోజు మీరు పాలు పంచదార పెట్టినా దాంతోపాటు ఒక బెల్లం ముక్కను పెట్టేసినా సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
అంటేనండి లక్ష్మీదేవికి కానీ నవరాత్రుల్లో చక్కగా దేవి నవరాత్రుల్లో మీరు కంపల్సరిగా అండి రోజు ఎర్రటి పుష్పాలు దొరికితే వాటిని పెట్టడానికి ట్రై చేయండి నవరాత్రులలో అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ నవరాత్రుల్లో మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇంత బెల్లం తీసుకొని మీరు మీ దగ్గర గోశాల ఏదన్నా ఉంటేనండి అక్కడికి వెళ్ళి ఆవులకి బెల్లాన్ని పెట్టేయండి. బెల్లంతో పాటు కాయగూరలు కొన్ని, ఇది బీరకాయ, సొరకాయ, అలా ఏమన్నా కాయగూరలు కానీ పండ్లు కానీ మొత్తం 5 రకాల వస్తువులు తీసుకోండి. ఇది కాయగూరలు వచ్చేసి, పండ్లు వచ్చేసి, బెల్లం వచ్చేసి, అలాగే పచ్చగడ్డి దొరికితే అదండి, ఇంకొకటి వచ్చేసి ఈ మినుములు తీసేసుకోండి. అయితే మీకు అనుమానం వస్తుంది, ఏమిటండి ఈ నవరాత్రుల్లో ఎందుకు ఇలా పెట్టాలి అంటే కనుకండి, ఈ 5 వస్తువులు అన్నమాట, బెల్లం, కాయగూరలు, పండ్లు, పచ్చగడ్డి, మినుములు సమర్పించడం చాలా శక్తివంతమైన పరిహారం ఇది కూడా అని చెప్పాలన్నమాట. ఇది కేవలం అండి ఒక పూజ కాదనమాట. ఇది మీ జీవితంలో దరిద్రం పోయి ఆరోగ్యం, ధనం, సౌఖ్యం, సంతానం, శాంతి అన్నిటినీ తెచ్చే ఒక అద్భుతమైన పద్ధతి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ బెల్లం పెట్టడం వల్ల ఏమవుతుందంటేనండి, మీ జీవితంలో ఉన్న దరిద్రం, ఆర్థిక అడ్డంకుల్ని కరిగిస్తుందన్నమాట. ఇంట్లో సంతోషం, శాంతి పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీరు ఎంత కష్టపడినా డబ్బులు రావటం లేదు అనిపిస్తే బెల్లం సమర్పణతో ఈ అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే బెల్లం అనేది మధురాన్ని సూచిస్తుంది. మన జీవితంలో మధురత, సుఖం రావటానికి కారణమవుతుందన్నమాట. కాయగూరలు ఎందుకు పెట్టాలి అంటే కాయగూరలు ఏమిటి, కుటుంబ ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి మనం కాయగూరలు పెట్టడం వల్ల. ఇంట్లో ఎవరైనా సరేనండి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా గోమాతకి కూరగాయలు సమర్పించడం వల్ల ఆయురారోగ్యాలు అనేవి అయితే పెరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మనసులో ఉండే టెన్షన్ తగ్గుతుందన్నమాట. దీని అర్థం ఏమిటంటే కూరగాయలు అనేవి పంచభూతాల్ని శాంతింపచేస్తాయి. శరీరం, మనసు సంతులనం చేస్తుంది అవుతుందన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల పండ్లు సంతాన సమస్యలు ఉన్నవారికి ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో సుఖ సమృద్ధి పెరుగుతుంది. సంతోషం, ఆనందం, శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. ఎవరైతే బాధపడుతూ ఉంటారో మా ఇంట్లో సంతోషం లేదు, ఆనందం లేదు, శుభకార్యాలు ఎక్కువగా జరగటం లేదని వారు ఈ విధంగా చేసినా కూడా ఈ పరిహారం సరిపోతుంది. అంతేకాకుండా పండ్లు ఏమిటంటే సఫలత, సంపూర్ణతకి సూచికలు అన్నమాట. అంతేకాదండి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరటానికి సహాయం చేస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఫలితం ఏమిటంటే పచ్చగడ్డి పెట్టడం వల్ల చెడు శక్తులు, దృష్టి దోషం, గ్రహ దోషాలన్నీ పోతాయి. ఇంట్లో శుభశక్తి పెరుగుతుందన్నమాట. కర్మ ఫలితాలు సాఫ్ట్ అవుతాయి, కష్టాలు తగ్గుతాయి. పచ్చగడ్డి భూమి తల్లి శక్తిని సూచిస్తుంది. ఇక మన జీవితం అంతా కూడా పచ్చదనంతో నిండిపోవటానికి సహాయపడుతుంది. ఇక లాస్ట్ది మినుములండి, ఐదోది.
ధనలాభం, స్థిరమైన ఆదాయం వస్తుంది. వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం ఏదైనానండి స్థిరపడతారనమాట. ఇప్పటివరకు ఎవరైతే ఏది చేసినా మాకు కలిసి రావట్లేదు, ఏ బిజినెస్ చేసినా, ఉద్యోగం చేసినా, వ్యవసాయం చేసినా అనుకుంటారో వారు కనుక ఈ విధంగా చేశారే అనుకోండి, మీకు స్థిరమవుతుంది అందులో. ఇక దరిద్ర యోగాలన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. మినుములు శక్తిని ఆకర్షించే ధాన్యం. ఇది మీ ఇంట్లో ఉన్న ధన ప్రవాహాన్ని నిలకడగా ఉంచుతుంది. మొత్తం కలిపి చేస్తే మీకు వచ్చే అద్భుతమైన లాభాలు ఏమిటంటే జీవితంలో అన్ని కోరికలు నెరవేరుతాయి, ఆర్థిక సమస్యలు, అప్పులు తగ్గుతాయి, కుటుంబంలో కలహాలు తగ్గి శాంతి పెరుగుతుంది, సంతానం, ఆరోగ్యం, సుఖ సమృద్ధి పెరుగుతుందన్నమాట. గోమాత కృప వల్ల మనసుకు శాంతి, ఇంటికి శుభం వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఈ 5 వస్తువులు సమర్పించే ముందండి ఒక్కసారి ఇలా ఈ మంత్రం చెప్పండి. ఏమిటంటే గోవింద గోవింద సర్వమంగళం భవతు 3 సార్లు చెప్తే ఫలితం రెట్టింపు అవుతుంది. ఇంకొకసారి అండి, గోవింద గోవింద సర్వమంగళం భవతు ఇలా 3 సార్లు చెప్పండి, మీకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఈ నవరాత్రుల నుండి ఏ రోజు చేయాలి అంటే మీ ఇష్టం. మీరు ఏ రోజైనా నవరాత్రులు అయిపోయేంతలో ఈ విధంగా ఈ 5 వస్తువులు తీసుకెళ్ళి మీరు గోమాతకి సమర్పించినట్లయితే మీరు మీ జీవితంలో ఉన్న అన్ని రకాల కష్టాల్ని తుడిచేసుకోవచ్చు. అయితే మీరు చక్కగా ఇవన్నీ కూడా చేసేసుకున్న అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారంలోకి వెళ్ళిపోదామండి. ఇంట్లో శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. తలుపు దగ్గర లేదా పూజ గది దగ్గరైనా బాగుంటుందన్నమాట. ఒక చిన్న గిన్నె లేదా పళ్ళెం తీసేసుకోండి. ఒక స్పూను ఉప్పు తీసేసుకోండి, కొద్దిగా కుంకుమ, ఒక దీపం అండి. నెయ్యి దీపం అయితే మంచిది. ఆవు నెయ్యిదైతే సాయంత్రం అన్నమాట, సూర్యాస్తమయం అయ్యే సమయంలో చేయాలి. ఉదాహరణ, సాయంత్రం దీపం వెలిగించే సమయానికి లేదా దాని తర్వాత 15 నిమిషాల లోపు చేయటం ఉత్తమం అని కూడా పండితులు అంటున్నారు. విధానం ఏ విధంగా అంటే ముందుగా గోముఖంలో లేదా పూజ గదిలో దీపం వెలిగించండి. గిన్నెలో ఉప్పు వేసి దాని మీద కొద్దిగా కుంకుమ చల్లి కలపండి. తర్వాత 2 చేతులతో ఆ గిన్నెను పట్టుకొని ఇలా చెప్పండి, దరిద్ర నాశనం మహాలక్ష్మి కరుణం. 3 సార్లు చెప్పాలి. ఏమిటి? దరిద్ర నాశనం మహాలక్ష్మి కరుణం అని చెప్పి 3 సార్లు గట్టిగా ఏం చేస్తారంటే ఆ గిన్నెతో మీ ఇంట్లో ప్రతి మూలకనమాట, తలుపు, మూలలు, వంటగది అన్నీ కూడా తిప్పాలండి. ఇక ప్రతికూల శక్తులు అనేవి వెళ్ళిపోవాలని మనసులో బలంగా కోరుకోండి. చివరగా ఆ ఉప్పు ప్లస్ కుంకుమ మిశ్రమాన్ని తలుపు బయట గుమ్మం వద్ద చల్లాలండి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి, దృష్టి దోషం వెంటనే పోతాయి. ఇంట్లో శాంతి, సంతోషం వస్తాయి. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయి. లాభదాయకమైన అవకాశాలు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇది చేయటానికి ముందు లేదా తర్వాత అండి, ముందుగా చెప్పిన స్విచ్ వర్డ్ని చక్కగా 3 సార్లు చెప్పేసుకున్నా కూడా స్విచ్ వర్డ్ పరిహారం చేసుకోవచ్చు, ఫలితం బాగా వస్తుంది. లేదండి ఒక పరిహారం చేస్తామంటే మీ ఇష్టం, లేదండి స్విచ్ వర్డే చేస్తామంటే మీ ఇష్టం. కానీ అద్భుతమైన ఫలితం అయితే వేగంగా వస్తుందన్నమాట. మీరు ఈ విధంగా రేపు బుధవారం చేయటం వల్ల చాలా ఫలితాలు అనేవి శక్తివంతంగా వస్తాయి. మీ జీవితంలో మిరాకిల్సే జరుగుతాయి. మిమ్మల్ని కోటీశ్వరుల జాబితాలోకైతే తీసుకువెళ్తుంది ఈ పరిహారం అని కూడా పండితులు అంటున్నారు.